ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక, కృప మిమ్మల్ని ఆవరించునుగాక. అందరూ బాగున్నారా? మీ అందరికీ వందనాలు. ఈ శుభవేళ మీ జీవితంలో ఎటు వెళ్ళినా భయాలు వెంటాడుతూ ఉంటాయి, కలవరాలు తరిమి పట్టుకుంటాయి, అనుమానం ఊరేగుతుంది, దిగులు వెంటబడుతుంది. మనిషి లోకంలో బ్రతికినంత కాలం వెండి, బంగారం, పొలం, స్థలాలు ఇన్ని సంపాదించి క్షేమంగా నడుద్దాం అనుకుంటూనే ఉన్నాడు. కానీ నేను చెప్పినవన్నీ మనిషికి ఎదురవుతున్నాయిగా. డబ్బు ఉంటుంది కానీ దిగులుంటుందిగా. బాగానే సంపాదించినట్టుంటాడు కానీ ఆనందం కనపట్టలేదుగా. అంటే ఈ జీవిత పోరాటంలో నీవు పడే ప్రయాసైనా, మనం సంపాదించే సంపాదన అయినా మన క్షేమానికి ఆధారం కాదు అనే విషయాన్ని గమనించాలి. ప్రతిదీ నిన్నెందుకు భయపెట్టాలి? బాగా ఆలకించండి. దిగులుంది, అది నిన్ను భయపెడుతుందా? కొన్నిసార్లు భవిష్యత్తు గురించి ఆలోచించగానే ఆలోచనలు నిన్ను భయపెడుతున్నాయా? కొన్నిసార్లు శత్రువులు చూస్తావు, భయపడుతూ అవి నిన్ను భయపెడుతున్నాయిగా. కొన్ని సంఘటనలు జరగకూడని జరుగుతాయేమని భయపడుతుందిగా. అంటే పరిస్థితులు నిన్ను భయపడుతున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మరి భయపడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? లేవీయకాండం 26వ అధ్యాయం 6వ వాక్యములో దేవుడు అంటున్నాడు, ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగ చేసేదను. ఆ దేశములో నేను మీ క్షేమం కలుగ చేస్తాను, ఎవ్వడూ మిమ్మల్ని భయపెట్టడు. ఈ మాటలు చాలాసార్లు వినుంటారు, మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉండగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ దేశములో అనే మాట ఉంది. ఏ దేశము? మనమంతా దేశం వదిలి ఇంకో దేశానికి వెళ్ళాలా? ఆ దేశం అంటే ఆ దేశం ఎక్కడ ఉంటుంది? ఒక్కటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, మానవుడు జీవించే జీవితం అంతా పాపభూయిష్టమైన దేశం. మానవుని ఆలోచనలు కానీ నడక కానీ అంతా పాపభూయిష్టం. అంటే మనిషి పాపంలో ఉన్నంత కాలం, వ్యసనాల్లో ఉన్నంత కాలం, ఓ రకంగా దురాశలో ఉన్నంత కాలం, దౌర్జన్యంలో దోపిడీలో ఉన్నంత కాలం, ఓ రకంగా చెప్పాలంటే ద్రోహం చేస్తున్నప్పుడు ఆస్తులు పెరుగుతాయి. కానీ నీ జీవితంలో ఎప్పుడూ నీ జీవితానికి భయం మాత్రం వెంటాడుతూనే ఉంటుంది. కానీ నీవు ఉండవలసింది ఒక దేశం ఉంది, అది ప్రశాంతత కలిగిన దేశం. అది ఎక్కడ ఉందంటే అది పరిశుద్ధతలో ప్రారంభం అవుతుంది. అందుకే మీరు పాపాన్ని విడిచిపెట్టి నా వైపుకు రండి, మీ పాపాలని నేను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రత, పరిశుద్ధత, యథార్థత, సమాధానం అనే ప్రాంతంలో మిమ్మల్ని తీసుకుని వస్తాను. అంటే పాపి పరివర్తన చెందితే ఒక నూతన దేశం ప్రారంభమవుతుంది, నూతన జీవితం ప్రారంభమవుతుంది. దేశాలు వలడం అనేది కాదు ఇక్కడ, నీలో ప్రవర్తనలో మార్పు కలగాలి. అపవిత్రతలోంచి పవిత్రత అనే స్థావరానికి రావాలి.
ఇంతకాలం హింసించుట అనే ప్రదేశంలో ఉన్న సమాధానం అనే ప్రాంతానికి రావాలి. ఇది దేవుని ద్వారా మాత్రమే సాధ్యం. అందుకే యేసుక్రీస్తు తన అమూల్యమైన రక్తాన్ని శిలువలో ధారళధారళగా కార్చి, వీటి ద్వారా మీరు కడగబడి రక్షించబడండి, ఈ రక్తం ద్వారా నేను నూతనమైన హృదయాన్ని ఇస్తాను, నూతనమైన మనసును క్షేమాన్ని కలుగ చేస్తాను, నీ కుటుంబం నూతనంగా ఉంటుంది, నీ బ్రతుకు నూతనంగా ఉంటుంది. ఎంత చక్కని మాట అండి. ఈ శుభవేళ భయం ఎప్పుడు ఉంటుంది? మనిషిలో పాపం ఉన్నప్పుడు పాపం మనిషిని భయపెడుతుంది. అప్పు ఎప్పుడు ఉంటుంది? భయం అప్పుడు ఉంటుంది. రోగం ఎక్కడ ఉంటుందో అక్కడ భయం ఉంటుంది. కానీ ఇవి పరిష్కరించబడితే భయం ఉండదుగా. అందుకని ఎవ్వడు నిన్ను భయపెట్టని ఒక ప్రదేశానికి ప్రభు నిన్ను నడిపిస్తాడు అంటూ ఆయన అన్నాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నన్ను వెంబడించిన ఎడల మీకు విశ్రాంతి ప్రశాంతత కలుగుతుంది. విన్నారుగా? ఇంతకాలం భయం భయం మధ్యలో బ్రతుకులు ఎళ్ళబుచ్చుతూ వేదన పడుతున్న సహోదరి సహోదరులారా, ఈ రోజైనా యేసు ప్రభు వైపు తిరగండి, ఆయన మార్గంలో నడవండి, పాప పరిహారం పొందండి. మీ జీవితం ఏ భయం లేకుండా నిర్భయంగా ఆనందంగా ప్రభువులో సాగలరు. ఆ ప్రభు కృప మీకు మెండుగా కృప అనుగ్రహించి జీవంతో నింపి నడిపించడం జరుగుతుంది. అట్టి మంచి భవిష్యత్తు ఈ సంవత్సరం ముగింపులో మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మంచి ప్రదేశంలో క్షేమంగా నిర్భయంగా ఉండే అనుభవం కలుగు చేయండి. పాప ఇష్టం నుంచి ప్రజలకు విడుదల కలుగు చేయండి. కుటుంబ క్షేమం, ఆరోగ్యం, అన్యోన్యత, ప్రేమ, ప్రార్థన, పరిశుద్ధత, నమ్మకత్వం, సమృద్ధి, నోటి నిండా నవ్వు, కుటుంబ క్షేమం కలుగు చేయండి. పేరు పేరున బిడ్డలను దీవించి రక్షణ భాగ్యం కలుగు చేయండి. యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్.